పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగిరిపల్లిలో కులవృత్తిదారులతో మమేకమయ్యారు. తొలుత పశువుల ఆసుపత్రి సమీపంలోనే పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య ఇంటికి వెళ్లారు. పశువులకు తానే పచ్చగడ్డి వేసి దాన మిశ్రమాన్ని కర్రతో తిప్పారు. వారింట్లో కూర్చొని మజ్జిగ తాగారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తమకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారని కోటయ్య చెప్పారు. వర్షం వస్తే ఇల్లు కారిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం స్పందిస్తూ గృహ నిర్మాణం చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. గొర్రెల కాపరి నక్కబోయిన శివయ్య కుటుంబంతోనూ సీఎం మాట్లాడారు. పశువుల కొనుగోలుకు రాయితీ రుణం మంజూరు చేయాలని కోరగా పరిశీలించి మంజూరు చేయాలని అధికారులకు సూచించారు. సరైన ఇల్లు లేకపోవడంతో వారికి కూడా ఇల్లు మంజూరు చేయాలని ఆదేశించారు.
అక్కడ తీసాం, మళ్ళీ చివరి పెట్టుకున్నాం, మళ్ళీ లాస్ట్లో ఇక్కడికి వచ్చాం బాబు గారు.
ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా?
ఆరింటికల్లా వస్తానండి. ఆరింటికల్లా వచ్చేసి రెండింటి వరకు ఉంటా. రెండింటి కాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా. మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుద్ది. ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి, అంతే.
ఎవరు వస్తే వాళ్ళు. అదే ఎంతమంది వస్తారు?
ఒకసారి ఏడుగురు వస్తారు, ఒకసారి ఎనిమిది మంది వస్తారు, ఒకసారి పది మంది వస్తారు. అంటే ముసలోళ్ళు ముక్కలు మామూలుగా చిన్నపిల్ల ఏది వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అడుగుతున్నారు ఎవరికాళ్ళు. మిషన్ నాకు రాదు, నాకు రాదు.
నీకు రాదు
చిన్నప్పుడు కాడి నుంచి మామూలుగా నాకు చదువు లేదు, ఒకటి ఇదే పని మీద.
కాదు. నీకు ఒకటి అడుగుతున్నా, సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ నాన్నగారు చనిపోయారు,
నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి.
అమ్మగారు చనిపోయారు.
అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లవాడిని. చిన్నపిల్లవాడు అయితే చదువు లేదు, ఏం లేదు.
మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మేము మొత్తం ఆరుగురండి.
ఆరు మంది. ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు.
ఎవరి ద్వారా ఎవరికాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం.
ఆరు మంది పని చేస్తారు. నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
ఆడపిల్లలు ఇద్దరండి నాకు. బాబు ఒకడు, బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు.
ఆడపిల్లలు ఏం చేస్తారు?
ఇక ఇదే పని నేర్పించా. మా పాములు లేదు చదివిస్తాయి. తినటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు. పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే, నేనే బతికిస్తా ఆ పిల్లని కూడా. ఆ పిల్లకు కూడా ఇదే జీవనం, ఇక జీవనం ఏం లేదు. పెద్ద అమ్మాయి చనిపోయింది, ఆ పిల్లని ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక.
పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద వదిలేశారు.
మా దగ్గరే ఉండదండి.
ఒకే అమ్మాయి, అమ్మాయికి పెద్ద అమ్మాయికి ఒక అమ్మాయి, కొడుక్కి పెళ్లి కలదు ఇంకా.
పాపకి ఒక అమ్మాయి, ఒక అమ్మాయి ఒక అమ్మాయి పెళ్ళోలేదండి. బాబు ఇక్కడే ఉన్నాడు, వెనకాల ఉన్నాడు.
ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు?
బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టానండి మొన్న,
ఇప్పుడు ఇప్పుడు పెట్టావా?
మొన్న పెట్టామండి.
మొన్న పెట్టావా?
అంతేనండి. అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబు గారు, మీరు ఎట్టబడ్డా ఎదుగుబడ్డ లైన్ చేయాలి.
కాదు, నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు. ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా,
అబ్బాయిని పిలమంటారు.
మీ అబ్బాయిని కూడా రమ్మనండి. ఏ వీళ్ళ అబ్బాయిని రమ్మనండి. ఇట్రా, ఇట్రండి ఇద్దరు.
ఇటు
ఇప్పుడు మీరిద్దరు, నువ్వు కూడా ఈ పని చేస్తావా?
ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా?
పక్కన వేరే షాప్.
వేరే షాపు అక్కడ పని చేస్తావా?
లేదు సార్, వేరే చాట్ పెట్టుకున్నాను.
నువ్వు నువ్వు పెట్టుకున్నావా?
ఎంతవరకు ఇక్కడే చేసేవాడిని, వేరే చాట్ పెట్టుకున్నా. అంటే ఓల్డ్ అను నో నో జనరేషన్ వచ్చింది కదా సార్, అందుకని ఇది ఓల్డ్ అయిపోయిందని
ఇప్పుడు ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్లో చేయగలుగుతున్నావా?
చేయగలుగుతున్నాను.
అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు?
రోజుకు టెన్ నెంబర్స్ నుంచి ఫిఫ్టీన్ పదిహేను నెంబర్స్ దాకా వస్తాయి.
పది పదిహేను వస్తారు.
పది పదిహేను వస్తాయి.
మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా?
వచ్చేసి.